Welcome to N S R T V news. Keesara మండలం అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నూట యాభై ఒక వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం ప్రధాన కార్యదర్శి మరియు రాంపల్లి దాయర గ్రామ మాజీ సర్పంచ్ వేల్పుల శ్రీనివాస్ ని ఆహ్వానించడం జరిగింది. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వేల్పుల శ్రీనివాస్ మాట్లాడుతూ విద్య ఉంటేనే అన్ని సాధిస్తాం, ప్రతి బీద విద్యార్థి కుటుంబానికి నేను ఎల్లవేళలో అందుబాటులో ఉంటాను, నా వంతు సాయం చేస్తాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, బీజేపీ నాయకులు మాజీ ఎంపీటీసీ వెంకటరెడ్డి, బాలరాజు యాదవ్, కర్రె గణేష్, చినింగని బాలరాజ్, వెంకటరెడ్డి, సంతోష్, సుధాకర్, రమేష్, కట్ట శంకరయ్య, గంగి ఆంజనేయులు, కోరంటి ప్రవీణ్, అంబేద్కర్ సంఘం సీనియర్ నాయకులు, మహిళలు, రాజకీయ నాయకులు, యువత, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హలో హలో నేడు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దల, అలాగే అడ్వకేట్ వృత్తిలో పేదలకు సహాయం అందిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు వేల్పుల శ్రీనివాసన్న గారికి జైభీములు తెలుపుతూ, ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల సాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి అంశాన్ని దేశ ప్రజల కోసము, సమానత్వం కోసము, అనగానటువంటి పేద ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని ప్రపంచ దేశాలు, అగ్ర దేశాలైనటువంటి నాయకత్వాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రతి విషయంలో ప్రశంస ప్రశంసిస్తున్నందుకు ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుతోనే అభివృద్ధి సాధ్యం, దేశం అభివృద్ధి చెందాలంటే.
కష్టాలు ఎన్నో దేశాలకు సంబంధించినటువంటి ఆ యొక్క రాజ్యాంగాలను పరిశీలించి మన యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మాణించినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు మిత్రులారా. అంబేద్కర్ అనే ఒక వ్యక్తి ఉండడం ద్వారానే ఈ రోజు భారతదేశం ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో మన యొక్క సమాజంలో కొన్ని తప్పులు జరిగినాయి. ఏదైనా ఒక మనిషి ఉంటే మొత్తం వంద శాతం కరెక్ట్ ఉండము, కొన్ని కొన్ని మైనస్లు కూడా ఉండొచ్చు. అదేవిధంగా మన సమాజంలో కూడా అప్పుడు కొంత అంటరానితనము, మన వాళ్ళనే కొందరు దూరం పెట్టడము, కొన్ని వివక్ష గురి చేసినాము.
ఆ వివక్ష గురి చేస్తే ఆ మహానుభావుని అప్పుడున్నటువంటి వేరే సాంప్రదాయాల వారు, వేరే ధర్మాల వారు, నువ్వు మీ సమాజంలో, హిందూ సమాజంలో ఇంత నీకు అన్యాయం చేస్తున్నావు, నువ్వు రా మా దాంట్లోకి రా, నీకు ఎన్ని వేల కోట్లు కావాలి, ఏ పదవి కావాలని చెప్పి ఆయన.
ఈరోజు ప్రపంచ ప్రఖ్యాత అంతర్జాతీయ విశ్వవిద్యాలయం కొలంబియా విశ్వవిద్యాలయం, అమెరికాలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని భారతదేశ ఆధునిక భారతదేశ వ్యవస్థాపక పితామహుడు, ఫౌండింగ్ ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఇండియాగా కీర్తించింది మిత్రులారా. ఈ రోజు భారత సమాజం ఎలా ఉందో, ఎలా ఉండకూడదో, ఎలా ఉండాలో తన జీవిత అనుభవాల ద్వారా గ్రహించి అధ్యయనం చేసి అర్థం చేసుకున్న తర్వాతనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన భారతదేశానికి, నూతన భారతదేశ నిర్మాణానికి కృషి చేశారు మిత్రులారా. ఈ రోజు ఆనాడు మత మూఢ విశ్వ మత మూఢ నమ్మకాలతో, కుల వివక్షతో, అసమానత్వంతో, అగ్రకుల వంచ
జై భీమ్. అంబేద్కర్ గారి గురించి ఒక పెద్ద ఆయన ఒక మాట చెప్పారు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ ఈ భూమిపై పుట్టి ఉండకపోతే, ఏ చీకటి మింగును ఆయన వెలుగు రాకుంటే అన్నాడు. ఆ పదాన్ని ఏ సమయంలో చదవాలని చెప్పారు కానీ ఆయన అస్తమించినప్పటికీ ఆ మాట పాట ఇప్పటికి కూడా మనలో ఒక వెలుగులాగే ఉంది. ఈ రోజు నేను చెప్పాలనుకున్న అంశాలని అంతకుమించి మూడు రెట్లుగా నా మిత్రుడు ఆంజనేయులు భారత రాజ్యాంగంలోని ప్రతి ఒక్క లైన్ని, అందులోని ఆయనకున్న ప్రతి విషయాన్ని అవగతం చేసుకొని అవలీలగా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పారు. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రజలకు దూరం కావడానికి కారణం ఒకే ఒకటి ఏంటంటే సిటీ.
కేవలం మన రోడ్డు మీద తిరిగే స్థాయి వరకే వస్తున్నాము. గల్లీలో యువత ఎవరు రావట్లేదు, ఖాళీలో యువత ఎవరు రావట్లేదు. కానీ మనం ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ప్రతి వారం ఒక మెంబర్ని పెంచుకుంటూ పోవాలి, ఒక మెంబర్ని పెంచుకుంటూ పోవాలి. రోజు రోజుకు మన సంఖ్య పెరుగుతూ ఉండాలి. అంబేద్కర్ అంటే మనకే కాదు, మనం తిరిగే రోడ్డు మీద తిరిగే పదవులు అనుభవిస్తున్న వ్యక్తులకే కాదు, మారుమూల గ్రామాల లోపల ఖాళీలో ఉండే ప్రతి ఒక్క చదువుకునే చదువుకునే వ్యక్తులకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఆయన ఏం చదివిండు, ఆయన అంటే ఏంది, ఆయన ఏం చేసిండనేది తెలవాలి, తెలిసిపోయాలి. ఎందుకంటే మనమే మన ముందస్తు మనం ముందర మనం రోడ్డు మీదకి వచ్చినాం కాబట్టి వాళ్ళకు ప్రతి ఒక్క చిన్న పిల్లల కాక పెద్ద పెద్ద పిల్లల వారికి తెలియజేయాలి. కాబట్టి ఇది మనమే కాకుండా మన ఊర్లో ఉన్న, మన మండలంలో ఉన్న ఒక చిన్న స్థాయి, ఈ రోజు సండే కాబట్టి ఎవరికైనా అవకాశం ఉంటుందో రానికి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించి పెద్ద సంఖ్యలో.
దేశాలు మెచ్చినటువంటి.
మన అంబేద్కర్ గారు ఆయన ఆయన గురించి ఎంత మాట్లాడినా ఎంత పొగిడినా అది తక్కువనే. కాబట్టి ఆయన ఆదేశాలను మనం అందరం ముందుకెళ్ళాలి. ఈ కీసర మండల అధ్యక్షునికి, అదేవిధంగా ఉన్న ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులకు నేను పర్సనల్గా నేను విన్నపించుకునేది ఏంటంటే, కేవలము ఈ ఒక్క పది మందే కాకుండా అంబేద్కర్ గారికి అంబేద్కర్ గారు కాబట్టి నేను కీసర మండల అధ్యక్షునికి కుటుంబ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మన గణేష్ గారికి, మిగతా సీనియర్లందరికీ నేను ఒక విన్నవించుకుంటున్నానా. ఇక్కడ కీసర మండలంలో ఎన్నో ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, ఎన్నో గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. దయచేసి నేను ఏమంటున్నా అక్కడ ఉన్న యాజమాన్యంతో మాట్లాడి కనీసం ఒక ఇరవై ఇరవై మంది స్టూడెంట్స్ ప్రతి ఆదివారం, శనివారం రోజు మాట్లాడతారా, శుక్రవారం రోజు మాట్లాడతారా, ఒక పది ఒక పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వ్యవధిలో అక్కడ ఉన్న ఆ క్లాసెస్ లో ఉన్నటువంటి విద్యార్థిని కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఒక ఇరవై
నూట యాభై ఒక్క పూలమాల కార్యక్రమానికి మండల అధ్యక్షుడు కొమ్ము సుదర్శన మిత్ర బృందానికి, కమిటీ బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. దాంతో పాటుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మాజీ సర్పంచ్, ప్రజా సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఓటు మన ఏకగ్రీవంగా ఎలక్షన్లో ముఖ్య ఎలక్షన్లో సర్పంచ్ అవ్వడం అంటే చాలా అరుదు. ఎందుకంటే ఈ ఈ రోజులో వార్డు నెంబర్కే ఓటు ఉంటుంది. అలాంటిది ఒక గ్రామానికి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఏంటంటే అన్న మీద ఎంత మంచి అభిప్రాయం ఉంటే ఆ ఊరు గ్రామస్తులు, ఆ ఊరు పెద్దలు అందరూ ఐక్యమై సర్పంచ్ చేసిరంటే మనం అర్థం చేసుకోవాలి అన్న గొప్పతనాన్ని. అసలు ముఖ్యమైన వ్యక్తి ఈ రోజు. దాంతో పాటుగా మన ముఖ్యులు మన దేశాన్ని ముక్కలు ముక్కలు అయితే ఒకతాడి తీసుకొచ్చిన సర్దార్ భాయ్ వల్లభాయ్ పటేల్ వారి జయంతి, దాంతో పాటుగా వర్ధంతి వర్ధన్ వర్ధంతి దాంతో పాటుగా అమర పొట్టి శ్రీరాములు గారి కూడా.
యువకులు రావాలి. మనం అందరం ఇక్కడ ఉండి ఈ యొక్క మన నాయకుడు, మన దేవుడు పెట్టినటువంటి హక్కుల గురించి, ఆయన రాసినటువంటి చర్చల గురించి మనందరికీ రాబోయే యువతరానికి తెలియజేయాలి, తెలియవారికి తెలియపరచాలని చెప్తూ మేము ఇక్కడ కొనసాగిస్తున్నాము. కానీ మేము చెప్పిన కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావడం లేదు. కానీ మా దాంట్లో ఏం నిర్వహణ లేదన్నా మేము ఈ కార్యక్రమాన్ని అందరి సాయంతో మేము జరిపిస్తూనే ఉన్నాము. ప్రతి వారము అందరూ చిన్నలు పెద్దలు అందరూ మాకు సహకరిస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు మన బాబాయ్ అన్నట్టు మన మహనీయునికి కొంత ఒక యువకుడు మరి మతిస్థితి లేకుండా ఉండి ఫుల్లు తాగి తప్ప తాగి ఆయన మాట్లాడిన ఒక చెడు చేసినటువంటి కూడా వాళ్ళకు తెలియపడతారు. రాబోయే రోజుల్లో ఇప్పటి నుంచో వాళ్ళు కూడా భక్తి మార్గంలో ఆయన అడుగులలో వెళ్ళిపోతారని చక్కని విన్నపం ఇక్కడ తెలియపరిచినందుకు బాలాజీ గారికి సంతోషం. ఎందుకంటే బాలాజీ గారు మేము ఎందుకంటే సండే అంటే సండే ఆ యొక్క ఉపాధ్యాయుని ఆధ్వర్యంలో పిల్లలు ఉన్నారు కాబట్టి, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు కాబట్టి ఆ పేరెంట్స్ కూడా సహకరిస్తే మేము ఎంత మందినైనా సరే తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ దానికి ఆ పేరెంట్స్ కూడా వాళ్ళు సహకరించాలి, వాళ్ళు కూడా ఒప్పుకుంటే వాళ్ళ విద్యార్థులను తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు వేరే వారం అయితేనేమో ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఉంటారు కాబట్టి వాళ్ళు పంపిస్తారు. సండే ఎవరింట్లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఉపాధ్యాయులు చెప్పినా అన్నారు కాబట్టి అది పేరెంట్స్ మీరు అన్నట్టు ఈ మాట వినియోగించుకొని ప్రతి పేరెంట్స్ కూడా తెలియపరిచి ఈ కార్యక్రమంలో పంపించాలని కోరుకుంటూ మరి ఈ యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా యొక్క కమిటీకి, అదే విధంగా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఖండించి అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అదే రాత్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఉదయం అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి సిఐ గారిని అక్కడికే రప్పు అక్కడికే రావడం జరిగింది. అక్కడ పరిశీలన చేసి ఆ ఉన్న ముగ్గురు నిందితులను అరెస్టు చేయించి ఎఫ్ఐఆర్ కూడా సిఐ గారు నమోదు చేసి రిమాండ్ తరలించారు. మేము మేము కానీ కీసర మండల అంబేద్కర్ సంఘం యువత కానీ సంఘం కానీ ఎవరు ఊరుకునేదే లేదు. అలాగే జ్ఞానమాల కార్యక్రమం ఈ లోకమున్నన్ని రోజులు ఒక్కరున్నా కూడా ఈ జ్ఞానమాలను సాగిస్తామని, అలాగే ఈ యొక్క జ్ఞానమాల కార్యక్రమం ఆగేది లేదని తెలియజేస్తూ నేటి.
తెలిసింది. అంటే నాకంటే ముందు నూట యాభై మంది ఈ పూలదండలు వేసిన వాళ్ళు ఉన్నారు. కనుక ఈ కార్యక్రమాన్ని కూడా నూట యాభై మంది కూడా పిలిస్తే ఇంకా బాగుండదని నేను మరొకసారి మీ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నూట యాభై మంది పిలిస్తే యాభై మంది వచ్చేటారు. ఇదివరకు అంబేద్కర్ కు ఒక దండ వేసిపోయినా కదా, మరోసారి దండ వేస్తున్నాము, మీరు కూడా రండి అని చెప్పేసి ఇప్పటి వరకు ముఖ్య అతిథులను ఏదైతే మీరు ఆహ్వానించారో వాళ్ళని కూడా పిలవండి. ఎంతమంది వస్తారు అంతమంది వస్తారు. అప్పుడు ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతం అవుతుందని చెప్తున్నా కొమ్మ అన్న సుదర్శన. అలాగే మీ కార్యక్రమంలో జ్ఞానమాల అని ఒకటి మంచి పేరు పెట్టుకున్నారు. జ్ఞానమాల అంటే ఏంది? మనలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలగజేసేటువంటి మాలగా మనం ధారణ చేస్తున్నాం అంబేద్కర్ గారికి. ఆయన అంబేద్కర్ గారు పైన ఉండి జ్ఞానాన్ని మనకు అందించాలని మనము ఈ మాల వేసుకుంటున్నాం. కనుక మన యొక్క కమిటీ ఏదైతే ఉన్నదో మీ కమిటీ ఖచ్చితంగా మేము ఏదైతే ఇరవై మంది కమిటీ ఉన్నదో ఆడ వేదికను ఏర్పాటు చేయండి. ఖచ్చితంగా జ్ఞానాన్ని సముపార్జించే విషయంలో ఎవరికి జ్ఞానం అందించాలి? మరి అజ్ఞానులకు జ్ఞానం అందించాలంటే అజ్ఞానం ఏ అజ్ఞానం అంటే ఏంటంటే భయం. ఎవరిని ప్రశ్నించాలంటే భయం, పోలీస్ స్టేషన్ లో పోయి మాట్లాడాలంటే భయం, ఎంఆర్ఓ ఆఫీస్ లో పోయి మాట్లాడాలంటే భయం. ఆ భయాన్ని పొడగొట్టేది జ్ఞానం. జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. కనుక జ్ఞానాన్ని సముపార్జించాలంటే మనకి జ్ఞానం రావాలంటే కనీసమైనా కూడా విద్య ఉండాలి. విద్య ఉంటేనే మనకు జ్ఞానం వస్తుంది, మనకు ధైర్యం వస్తుంది, మనం మాట్లాడగలుగుతాము. లేకుంటే మనం మాట్లాడలేము. విద్యనే అన్నిటికీ ఆయుధం, అన్నింటినీ ఛేదించే ఆయుధం ఏదంటే విద్య అని చెప్పేసి మన అంబేద్కర్ గారు చెప్పారు. అలాగే మనకు ఓటు హక్కు కల్పించారు. మనకి ఎక్స్ప్లాయిటేషన్ అంటే
రాజ్యాంగ పీడన హక్కును కూడా కల్పించారు. రాజ్యాంగం ద్వారా మనకు వచ్చినటువంటి హక్కులను ఏదైతే కలరాస్తారో వాటిని మనం సాధించుకునే హక్కు కూడా రాజ్యాంగంలో కల్పించారు. కనుక అటువంటి హక్కును మనం పూర్తి స్థాయిలో మనం తెలుసుకోవాలి. మనకు స్వేచ్ఛ హక్కును కల్పించారు. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారము మనకు మాట్లాడే స్వేచ్ఛ భారత రాజ్యాంగం ఉపయోగించుకొని మనం పూర్తి స్థాయిలో మనకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మీరు ప్రశ్నించే అధికారం మనకు ఉన్నదని చెప్పేసి మనకు భారత రాజ్యాంగంలో తెలిసింది కనుక దాన్ని మీరు ఉపయోగించుకొని భయాన్ని వినాలి బ్రదర్. ఫస్ట్ మీరు భయాన్ని విడవండి. భయాన్ని విడిస్తే మనకు ఖచ్చితంగా జ్ఞానం అనేది వస్తుంది. భయం చాటున మనం ఏం చేయలేము. అదేంది లోపల పోయి కూడా ఓటేస్తాను కూడా భయపడి కూడా మనం ఓటేసామనుకో మన ఓటు కూడా చెల్లకుండా అవుతుంది. కనుక మీరు భయాన్ని విడిచిపెట్టి స్వేచ్ఛగా మీరు నిర్ణయించుకున్న వ్యక్తులకు ఓటు హక్కు అనేది మనకు భారత రాజ్యాంగం అంబేద్కర్ కల్పించింది కనుక దానిని మనం ప్రతిసారి మోసపోతున్నాం. మళ్ళీసారి మంచి చేస్తాము, ఈయన మంచి, కనీసం ఎవరు మంచి చేస్తారు మళ్ళీ అదే ధోరణి పోతున్నాం. ఒకసారి మోసపోతే తెలవక మోసపోయాడు, పదే పదే మోసపోతే ఏమైతుందో మన అజ్ఞానమై మోసపోతున్నాం. కనుక మళ్ళీసారి మనం ఓటు హక్కు నిర్ణయించుకున్నప్పుడు మోసపోకుండా మన హక్కును వినియోగించుకోండి. ఎక్కడైనా కూడా ఎక్స్ప్లాయిటేషన్ అంటే పీడనం అనేది జరిగిందో అక్కడ మనం నిలదీసి మన జ్ఞానాన్ని మనము సముపార్జించి మనం అజ్ఞానాన్ని ఎదిరించి, ఏదంటే ఉదాహరణకు ఒక చిన్న విధానం నేను చెప్తా. మా రాంపల్లి దారి గ్రామ విషయంలో, మా భూమి విషయంలోనే ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు అన్యాయం చేస్తే ఏసీబీకి పట్టించిన నేను, ఏసీబీకి పట్టించి సస్పెండ్ అయ్యాడు. అది ఎట్లొచ్చింది నాకు? నేను చదువుకోవడం వల్ల, నేను ఒక అడ్వకేట్ కావడం వల్ల, ఇక్కడ మనకు ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కు అంబేద్కర్ గారు రాసిన దాని వల్ల నాకు వచ్చింది. అటువంటి భయం లేకుండా పనులు చేసేటువంటి పనులు మీరు చేయండి. దానికి పూర్తి స్థాయిలో నేను ఉంటాను. ఇప్పటి వరకు నూట యాభై మీరు జ్ఞానం వేసారు. ఇప్పటి నుంచి ఒక లెక్క పెట్టుకోండి. గ్రామ గ్రామాన ఒక దళితులను, ఒక వెనుకబడిన తరగతుల నుంచి పది అవుట్ ఆఫ్ పది వచ్చినటువంటి విద్యార్థుల విద్యార్థులను గ్రామానికి ఒకరిని తీసుకురండి. ఫ్రీ విద్యను అందించేటువంటి బాధ్యత నేను తీసుకురా అని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేసుకుందాం. మనం మా కీసర మండలంలో ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఇరవై గ్రామాల నుంచి గ్రామ గ్రామాలు తీసుకురండి. ఫస్ట్ ఇద్దరు విద్యార్థులను కీసర హెడ్ క్వార్టర్ నుంచి నాకు ఇవ్వండి. ఇద్దరు విద్యార్థులను, పదో తరగతి చదివే విద్యార్థులను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించేటువంటి బాధ్యత నా భుజస్కంధాల మీద తీసుకోవడాన్ని తెలియజేసుకుంటూ అన్ని గ్రామాల నుండి ఇదే జ్ఞానమాలగా, జ్ఞానమాల అంటే జ్ఞానాన్ని సముపార్జించేటి మాల కనుక అన్ని గ్రామాల నుంచి ఏది out of ten of ten ఏదైతే ఉన్నదో అటువంటి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులను మీరు ఎంపిక చేసి తీసుకురండి. ఒక ఇరవై మంది విద్యార్థులకు మన అంబేద్కర్ సంఘం ద్వారా ఉచిత విద్యను అందిస్తూ వాళ్ళను ముందడుగు వేయటానికి మనము నా యొక్క